శ్రీరామనవమి రోజున సీతారాముల కళ్యాణం చేయించడం లేదా చూడడం ఎంత అవసరమో, అదేవిధంగా వాల్మీకి రామాయణంలోని శ్రీరామ జననం లేదా శ్రీరామ పట్టాభిషేకం సర్గలను తప్పనిసరిగా పారాయణం చేయాలి. చెయ్యలేని వాళ్ళు కనీసం వినాలి. అలా ఎవరైతే మకుటధారణ సర్గను పారాయణం చెయ్యగలరో వాళ్ళకి వస్తున్న కష్టములు అన్నీ కూడా పోతాయి. ఆ శ్లోకాలను ఒక్కొక్కటిగా నేను చదివి వినిపిస్తాను. బ్రహ్మణా నిర్మితం పూర్వం కిరీటం రత్నశోభితం అభిషిక్తః పురాయేణ మనుస్తం దీప్తతేజసం తస్యాన్వవాయే రాజానః క్రమాధ్యేనాభిషేచితః సభాయాం హేమక్లుప్తాయాం శోభితాయాం మహాజనైః రత్నైర్నానావిధైశ్చైవ చిత్రితాయాం సుశోభనైః నానారత్నమయే పీఠే కల్పయిత్వా యథావిధి కిరీటేన తతః పశ్చాత్ వసిష్ఠేన మహాత్మనా ఋత్విగ్భిర్భూషణైశ్చైవ సమయోక్షత రాఘవః.